హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఎంతో ఇష్టంగా ఎదురు చూసే, ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగ ఏదైతే ఉంది అంటే అది దీపావళి పండుగ. ఈ అయితే ఈ దీపావళి పండుగ ఏ తారీఖున మనం జరుపుకుంటాము? ఇరవైవ తారీఖా లేదంటే ఇరవై ఒకటవ తారీఖా? అలాగే ఈ దీపావళి ఐదు రోజుల పండుగ అని ఎందుకంటారు? ఈ ఐదు రోజులు ఏ విధంగా మనం ఈ పండుగని జరుపుకోవాలి? లక్ష్మీ పూజ ఏ రోజున జరుపుకోవాలి? ధనత్రయోదశి ఎప్పుడు వచ్చింది? ఈ ఐదు రోజులు ఏ రోజు ఏ ఏ పండుగగా మనం చేసుకుంటాము అనే ఏ దీపావళి గురించి ఆధ్యాత్మిక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మన ఇళ్లను వెలుగులతో నింపే ఈ పండుగ రోజు దీపాల కాంతి కంటే కూడా ఆనందంగా వెలిగే మన హృదయాలతో, నిస్వార్థమైన భక్తితో ఈరోజు మనం ఆ జగన్మాతను కొలుస్తాము. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం వస్తుంది. మంచిపై చీకటిని తొలగించి సద్గుణాల వెలుగుల్ని పెంపొందించే ప్రతీకగా భావిస్తారు. ఈ దీపావళి పండుగను మనం ఐదు రోజులు జరుపుకుంటాము. మొదటి రోజు వచ్చే పండుగే ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు శనివారం నాడు వస్తుంది. మనకు త్రయోదశి తిథి ఉన్న రోజున ఈ పండుగను మనం జరుపుకుంటాము. ఈ రోజు పద్దెనిమిదవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషములకు ప్రారంభమయ్యి మరుసటి రోజు అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషములకు త్రయోదశి తిథి అనేది ముగుస్తుంది. ఈ ధనత్రయోదశి నాడు ధన్వంతరి ఆవిర్భావం జరిగింది. ఈ రోజున క్షీరసాగర మదనంలో ఆయుర్వేద పితామహుడు అయిన ధన్వంతరి ఆవిర్భవించారు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అమృత బాండం పట్టుకున్న ధన్వంతరిని ఈ రోజున మనందరం పూజించడం వల్ల మనకు ఆరోగ్యం సిద్ధిస్తుందని, దీర్ఘకాలిక రోగాల నుంచి విముక్తి కలుగుతుందని పెద్దలు చెప్తారు. ఈ రోజున ప్రదోష సమయంలో ధన్వంతరి పూజ ఎంతో విశిష్టమైనది. అదేవిధంగా ఈ రోజున లక్ష్మీ కుబేర వ్రతం కూడా చేసుకుంటారు. ఈ రోజున లక్ష్మీ కుబేర వ్రతం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరుని అనుగ్రహం వల్ల మనకి ధనధాన్యాలకు లోటు ఉండదని ఈ వ్రతాన్ని ప్రజలందరూ ఆచరిస్తారు. ఈరోజు యమబాధల నుండి విముక్తి కొరకు యమదీపాన్ని కూడా పెట్టుకుంటారు. ఈరోజు పూజ చేసుకోవలసిన శుభ సమయాలు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు శనివారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషముల నుండి ఎనిమిది గంటల పది నిమిషముల వరకు ఈ పూజను ప్రదోష సమయంలో చేయాలి. ఈ సమయంలోనే మనం యమదీపాలను కూడా పెట్టుకోవాలి. ఈ ధనత్రయోదశి రోజున చాలామంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. బంగారం కొనుగోలు చేయడం కంటే ఈరోజు దానానికి ఎంతో శ్రేష్టమైన రోజు. పేదవారికి, అవసరం ఉన్నవారికి ఈరోజు మనం చేసే సాయం ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఐదు రోజుల పండుగలో రెండవ రోజే నరక చతుర్దశి. ఈ పండుగను మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం నాడు మనం జరుపుకుంటాము. ఈ పండుగను చతుర్దశి తిథి రోజున జరుపుకుంటాము. ఈ తిథి అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషముల నుండి అక్టోబర్ ఇరవైవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు ఇంట్లో చిన్న పెద్ద అందరూ కూడా తైల అభ్యంగన స్నానం చేసి నరక చతుర్దశి పండుగను జరుపుకుంటాము. దీపావళి రోజున మనం అభ్యంగన స్నానం చేయము. నరక చతుర్దశి రోజు మాత్రమే తైల అభ్యంగన స్నానం చేసి పండుగను జరుపుకుంటామన్నమాట. ఈ ఐదో రోజుల పండుగలో మూడవ రోజు పండుగే మనం దీపావళిగా జరుపుకుంటాము. ఈ దీపావళి పండుగ ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున మనం జరుపుకుంటాము. ఈ అమావాస్య రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషములకు ప్రారంభమయ్యి అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషముల వరకు ఉంటుంది. అంటే మనం దీపావళి పండుగ అలాగే లక్ష్మీ పూజను కూడా ఇరవైవ తారీఖు సోమవారం రాత్రికి జరుపుకోవాలి. ఈ ఇరవైవ తారీఖు సోమవారం రోజు మనకు చతుర్దశి అలాగే అమావాస్య రెండు తిథులు వచ్చాయి. అమావాస్య రాత్రికి ఉండడం ప్రధానం కాబట్టి ఈ రోజునే మనం ఇరవైవ తారీఖు సోమవారం రోజునే మనం నరక చతుర్దశి, దీపావళి రెండు పండుగలను జరుపుకుంటాము. లక్ష్మీ పూజ చేసుకోవడానికి శుభ సమయాలు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం ప్రదోషకాల సమయంలో అమ్మవారిని మనం పూజించాలి. అమ్మవారిని పూజించడానికి అత్యంత శక్తివంతమైన సమయం వచ్చేసి రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషముల వరకు ఉన్న సమయం. ఈ సమయాన్ని వృషభకాల సమయం అని కూడా అంటారు. ఇంకా ఈ రోజున అర్ధరాత్రి పూజ చాలా విశేషమైనదిగా చెప్తారు. అమ్మవారి నిశిత పూజా సమయాలు వచ్చేసి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటాయి. మనకి నాలుగవ రోజు వచ్చే పండుగనే బలిపాడ్యమి అంటారు. ఈరోజు వామనావతారంలో ఉన్న మహావిష్ణువు బలిచక్రవర్తిని దానంగా మూడు అడుగుల నేల అడిగి మూడవ అడుగు బలిచక్రవర్తి తలపైన వేసిన వృత్తాంతం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈ బలిచక్రవర్తి సంవత్సరానికి ఒక రోజున భూమిపైకి వస్తారని, తను పాలించిన ఈ భూమి ఎలా ఉందో చూసుకోవడానికి వస్తారని చెప్తారు. ఈ బలిచక్రవర్తి తిరిగి భూమి మీదకు వచ్చే రోజునే మనం బలిపాడ్యమిగా జరుపుకుంటాము. ఈ బలిపాడ్యమి అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున బుధవారం నాడు వస్తుంది. ఈ రోజు నుంచే మనకి కార్తీక మాసం ఆరంభం కూడా అవుతుందన్నమాట. ఈ రోజు నుంచి కార్తీక మాసం ఆరంభం అవ్వడం వల్ల ఈ రోజు నుంచే మనం కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు చేసుకోవడం మొదలు పెట్టవలసిన రోజు. ఇంకా ఈ ఐదు రోజుల పండుగలో ఐదవ రోజున మనం యమద్వితీయగా జరుపుకుంటాము. ఈ రోజునే మనం భగినీహస్త భోజనం అని కూడా అంటాము. అక్టోబర్ ఇరవై మూడవ తారీఖు గురువారం నాడు ఈ పండుగని మనం జరుపుకుంటాము. ఈ పండుగను కార్తీక మాసం ప్రారంభమైన రెండవ రోజున చేసుకుంటాము. ఈ పండుగ విధియ రోజున మనం జరుపుకుంటాము. ఈ తిథి అక్టోబర్ ఇరవై రెండు బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషములకు ప్రారంభమయ్యి అక్టోబర్ ఇరవై మూడు గురువారం రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషములకు ముగుస్తుంది. ఈ రోజునే మనం ఈ విధియ ఘడియలు ముగిసేలోగానే, అంటే గురువారం రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషములలోగానే సోదరులు సోదరి చేతి భోజనాన్ని స్వీకరించాలి.
ఈరోజు యమధర్మరాజుకు తన సోదరి అయిన యమునాదేవి తన చేతులతో భోజనం వండి ప్రేమగా వడ్డించిందని, తన సోదరి తనపై చూపిన ఆప్యాయతకు సంతోషించిన యమధర్మరాజు ఈరోజు ఎవరైతే తమ తమ సోదరీమణుల ఇంటికి భోజనానికి వెళతారో వారికి యమభయం ఉండదని, అకాల మృత్యు భయం ఉండదని వరమిస్తారని కథ ప్రాచుర్యంలో ఉంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగను వీలున్నంత వరకు జరుపుకోవడం మంచిది. ఈ ఐదు రోజుల పండుగను ఏ విధంగా జరుపుకోవాలి, ఏ రోజు ఏ పండుగ వస్తుంది, తిథుల వివరాలు సమయాలతో సహా చెప్పుకున్నాం కదా. మీ అందరికీ ఈ వీడియో అర్థమైందనే అనుకుంటున్నాను. ఈ వీడియోకి సంబంధించి ఏవైనా సందేహాలుంటే నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you.